చిన్నశంకరంపేట స్థానిక పోలీస్ స్టేషన్లో బుధవారం నాడు Ramayampet rural CI Venkatrajagoud police స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 3-4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, అలుగులు పారుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సరదా కోసం సెల్ఫీల కోసం చేపల వేటకు వెళ్లి నోటితో చెలగాటమాడొద్దని వారు హెచ్చరించారు. అలాగే రానున్న వినాయక చవితి పండుగను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, వినాయక మండపాల వద్ద నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే పోలీస్ స్టేషన్లో పర్మిషన్ లేదా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని వారు వినాయక మండపాల నిర్వాహకులు ప్రజలు పోలీసు వారికి సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో CI Venkatarajagoud, SI Narayanagoud, ASI Laxman తదితర పోలీస్ సిబ్బంది ఉన్నారు.
చేసుకునే దగ్గర కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు లేకుండా జాగ్రత్త పడాలి. ప్రజలందరూ కూడా ఎవరైతే మండపాలు ఏర్పాటు చేసుకుంటారో, ఎవరైతే వినాయక విగ్రహాలని ఇన్స్టాల్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆన్లైన్ యాప్ ఉంది. అది అన్ని విలేజ్ కూడా పంపించడం జరిగింది. దానిలో ఆన్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేయడం అంటే ఇది సమాచారం ఇవ్వడం. అది ఇక్కడెక్కడ వినాయకులు ఉన్నారు, మాకు ఎక్కడ ఎన్ని వినాయకులు ఉన్నాయని తెలవడం కోసం, సమాచారం కోసం అందరూ కూడా సమాచారం ఇవ్వాలి. ఆ యాప్ ఎవరి దగ్గర లేకపోతే కనుక పోలీస్ స్టేషన్ని సంప్రదించినట్టయితే యాప్ కూడా మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదే సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం మేము. అదే మాకు కోఆపరేట్ చేసే బాధ్యత కూడా ప్రజలపైన ఉంటుంది. అట్ the same time ఈ చెరువుల దగ్గర ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర కూడా పోకుండా ఉండాలని చెప్పేసి, వాటర్ ఫ్లోయింగ్ ఉన్న దగ్గరికి పోకుండా ఉండాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.